హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము 40 సైజ్ బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. 40 సైజ్ అనగానే చాలా బ్లౌజ్ వీడియోస్ చూసామనుకుంటారు, కానీ ఇప్పుడు చూడండి ఈ బ్లౌజ్ కటింగ్ అనేది. చాలామంది బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్ చేస్తారు, కానీ అది ఫిట్టింగ్ ఎలా వచ్చిందో తెలుసుకోలేరు. ఈ బ్లౌజ్లో ఉన్న ప్రాబ్లం ఏంటో ఇవాళ చెప్పుకున్నామండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అంతా బాగా కుట్టాం, కానీ చెస్ట్లో ఇలా లాగినట్టుగా ఇలా గీతలాగా వస్తుంది చంక కింద. అంటే చెస్ట్లో పట్టేసినట్లుంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫ్లాట్గా ఉండిపోతుంది. ఇలా ఉంటే కస్టమర్ ఇష్టపడరు కదా. మన చంక రౌండింగ్లో ప్రాబ్లం చేస్తున్నాము, చెస్ట్ లూజ్ తీసుకోవడంలో ప్రాబ్లం చేస్తున్నామో తెలియక చాలా వరకు బిగినర్ అనేది ఇబ్బంది పడుతుంటారండి. ఇలా గీతలాగా లాగినట్టు పట్టేస్తే బ్లౌజ్ వేసుకోవడానికి కంఫర్ట్గా ఉండదు. అలానే బ్లౌజ్ పక్కన పడేయలేరు కదా. ఇలాంటి ప్రాబ్లం ఎందుకు వస్తుందనేది ఇప్పుడు చూద్దాం. ఈ కటింగ్లో మనము ఆ ప్రాబ్లం గురించి క్లియర్గా చెప్పుకున్నామండి. ఫస్ట్ ముందుగా లైనింగ్ మొత్తాన్ని ఇలా నీట్గా తడిపి ఐరన్ పెట్టేసుకున్నాను. కింద ఉన్న ఈ క్రాస్లు అనేది తీసేసుకుంటున్నాను. బ్లౌజ్ కటింగ్ అందరు చేస్తారండి, దాంట్లో మెలకువలు అనేది చాలా వరకు బిగినర్స్కు తెలియవు. ఎలా పడితే అలా కట్ చేస్తుంటారు, అది కుదరక కస్టమర్ అనేది మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంటారు. అలా వెళ్ళకుండా లైఫ్ లాంగ్ మన దగ్గరనే కస్టమర్ అనేది స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే మనము చిన్న చిన్న మార్పులు అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉందండి. దానికి వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాను. 15.5 ఉంది, ఒక 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాను. ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజు, అలానే లాంగ్ అంటే ఆవిడ హైట్ ఉంటారండి. తర్వాత వచ్చేసి వేస్ట్ రౌండ్. వేస్ట్ రౌండ్ వచ్చేసి 37 ఇంచులు ఉందండి. మన కాజా పట్టి ఉంటుంది కదా, దాన్ని వదిలేసి మెజర్ చేస్తే 37 ఇంచులు ఉంది. తర్వాత వచ్చేసి చంక లూజు. చంక లూజు మనం ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే కరెక్ట్గా 9 ఇంచులు వచ్చిందండి. ఇలా ప్రతిదీ మనం పాయింట్ పాయింట్ చెక్ చేసుకోవాలి, అందాజుగా కట్ చేయకండి. తర్వాత బ్యాక్ నెక్ అంటే మనం పైనుంచి కొలిస్తే అంత కరెక్ట్గా తెలియదు కాబట్టి మనకు ఈ బ్యాక్లో ఉన్న పట్టీని కొలిసి దానికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా బ్లౌజ్కి ఎంత నెక్ ఉందో అంత నెక్ అనేది వస్తుంది. మీకు అలా రావట్లేదు డౌట్ ఉందంటే ఇలా పైనుంచి అయినా ఒకసారి మెజర్ చేసుకోండి. ఇలా నీట్గా పరుచుకొని పైనుంచి అయినా తీసుకోండి, లేదంటే కింద ఈ పట్టీని మెజర్ చేసుకున్నా ఓకే. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ వచ్చేసి నడుము లూజు ఆధారం చేసుకొని వేస్తారండి. అందరికి అదే విధంగా రాదు కాబట్టి బ్యాక్లో పట్టి ఉంది కదా, ఆ పట్టి ఎంత ఉందో ఇటు సైడు అటు సైడు కూడా సేమ్ మార్కింగ్ చేసి అక్కడ తీసుకోండి మన చెస్ట్ లూజ్ అనేది. ఇలా తీస్తే 41 ఇంచులు వచ్చిందండి చెస్ట్ లూజు. నేను ఫ్రంట్లో కూడా తీస్తాను. బిగినరు లాగి పట్టినా లేకుంటే ఉజ్జాయింపుగా తీసినా తేడా వస్తుంది, బిగినర్కి అది సెట్ కాదు. కానీ బ్యాక్లో ఈ విధంగా చెస్ట్ లూజ్ అనేది తీసుకోండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవు 15.5 ఉంది కదా, దానికి కింద పైన హాఫ్ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి 16.5 ఇంచులు వస్తుంది. ఫస్ట్ వచ్చేసి కింద హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను. ఇలా చేసిన తర్వాత పైన 15.5 ఇంచులు అనేది పెట్టేస్తున్నాను. ఇలా పెట్టాం కదా, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేద్దాం. ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు అనేది వచ్చేసిందండి. తర్వాత నడుము లూజు వచ్చేసి 37 ఇంచులు ఉంది కదా, ఇలా 37 ఇంచులకు తీసుకొని టేపును 4 భాగాలుగా ఫోల్డ్ చేస్తే మనకి నడుము లూజ్ ఎంత ఉందో వస్తుంది. నడుము లూజ్ వచ్చేసి 9.25 ఉందండి. అంటే 37లో నాలుగో భాగము 9.25. తర్వాత టక్స్ కోసం ఒక 1 ఇంచు, ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచు ఈ విధంగా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు నడుము లూజ్ వచ్చేసింది. ఇలా చేసిన తర్వాత చెస్ట్ లూజ్ ఆధారం చేసుకొని మనము షోల్డర్ అనేది వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనము నడుము లూజ్కు నడుము లూజు, చెస్ట్ లూజ్కు చెస్ట్ లూజ్ తీసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే కొన్ని సైజులు నడుము తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉంటుంది. రెండింటికి సేమ్ వేసామంటే మనకి బ్లౌజ్ అనేది పాడైపోతుంది. కాబట్టి మీరు మెజర్మెంట్ తీసుకునేప్పుడు బ్లౌజ్లో కానీ బాడీ మెజర్మెంట్ తీసుకున్న రెండు మెజర్మెంట్లు అనేది తీసుకోండి. ఇప్పుడు ఈ 40 సైజ్కి వచ్చేసి మనకి షోల్డర్ 6 ఇంచులు వస్తుందండి 41కి. కాబట్టి ఇక్కడ 6 ఇంచుల షోల్డర్ అనేది వేస్తున్నా. నాకు మధ్య మధ్యలో కస్టమర్ వస్తున్నారు, ఆఫ్ ఆన్ చేస్తూ ఈ వీడియో అనేది కన్ఫ్యూజ్ అయిపోతున్నా. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఎంత, 6.5 ఇంచులు వేసుకోవాలి కదా. చూద్దాం. ఇది చాలా వరకు కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, తర్వాత ఆర్మ్ రౌండ్ అనేది తక్కువ ఉంటుంది. అలాంటి వారికే మనకు చెస్ట్లో టైట్ వచ్చేసి గీతలాగా వస్తుందండి. ఆ ప్రాబ్లం తెలుసుకోక అందరికీ ఒకే విధమైన కటింగ్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి నేను వేసుకున్నాను కదా 6.5 ఇంచులు. ఈ విధంగా వేసుకొని ఒకసారి చంక అనేది చెక్ చేసుకోవాలి. తర్వాత చెస్ట్లో నాలుగో భాగం వచ్చేసి 10.25, అంటే 41 ఉంది కదండి. 41ని 4 భాగాలుగా టేపును ఫోల్డ్ చేస్తే మనకి 10.25 వస్తుంది. ఈ విధంగా 10.25 వేసేసుకొని ఖర్చు 1.5 ఇంచ్ వేసాను. తర్వాత ఇక్కడ కార్నర్లో వచ్చేసి 1.5 ఇంచ్ వేసేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత చంక లూజును చెక్ చేస్తున్నాను. ఈ విధంగా చంకలు చెక్ చేస్తే మనకి కరెక్ట్గా వచ్చిందా రాలేదనేది ఇప్పుడు తెలుసుకున్నాం. ఇది వచ్చేసి చాలామంది చెస్టుకు చంకకు సేమ్ వేసేసాం కదా వస్తుంది అనుకుంటారు, రాదండి.
కొందరు వచ్చేసి షోల్డర్ ఎంత ఉంటే చంక అంత వేసేస్తారు, తెలియదు వాళ్ళకి పైన షోల్డర్ జాయింటింగ్కి వెళ్ళిపోతుంది, తక్కువ పడుతుంది అనేసి. చూడండి, నేను షోల్డర్ 6 ఇంచులు ఉంటే చంక డౌన్ కూడా 6 వేసి చూపిస్తున్నాను. ఇలానే మెజర్ చేస్తారండి. ఇలా మెజర్ చేసేసుకొని వేస్తారు. వేసిన తర్వాత ఇలా మార్కింగ్ చేసి మెజర్ చేస్తే మనకి చంక రౌండింగ్తో కలిపితే, షోల్డర్ జాయింటింగ్తో కలిపితే 9 ఇంచులు వస్తుంది. కానీ అక్కడ అది కుట్టేస్తే మనకి 8.5 ఇంచులే కదా, 8.5 ఇంచులే వచ్చేసింది. దాన్ని కుట్టేసామనుకోండి చంక టైట్ అయిపోతుంది. లేదు కొంచెం వారకు వచ్చేద్దాం అనుకుంటే చెస్ట్ లూజ్ అయిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న మార్పులు చేసుకోకపోయామంటే మనకి ఇదే ప్రాబ్లం అవుతుంది. పైకి చూస్తే మనకి చంక తక్కువ అవుతుంది, కిందికి చూస్తే ఎక్కువ అవుతుంది. ఎందుకు అని చెక్ చేసి మరీ మిడిల్లో వేస్తే ఒక పావు ఇంచు తేడా వస్తుంది, ఎక్కువ వస్తుంది. అందుకోసం నేను ఇలా కిందికి మార్కింగ్ చేసి చూస్తే ఇక్కడ కూడా పావు ఇంచు ఎక్కువ వస్తుందండి. ఈ విధంగా అంటే తక్కువైనా ప్రాబ్లమే, ఎక్కువైనా ప్రాబ్లమే. కాబట్టి ఈ సైజుకి ఎంత చంక ఉండాలనేది మనకు తెలియాలి. చంక రౌండింగ్, షోల్డర్ జాయింటింగ్ పోయి ఎంత ఉండాలనేది తెలిస్తేనే మనము కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలం. చూడండి, ఇక్కడ ఇలా లాగినట్టుగా వస్తుంది. మనము ఈ విధంగా వేస్తే, పైకి వేస్తే చంక రౌండింగ్ సరిపోదు, కిందికి వేస్తే చంక టైట్ అవుతుంది, అక్కడ దాకా వస్తుంది. అంటే హాఫ్ ఇంచ్ అనేది లోపల కుట్టు పడుతుంది. మనం చంక రౌండింగ్ ఎక్కువ తీసామనుకోండి, చంక డౌను అది తీయడం వల్ల చంక రౌండింగ్ ఎక్కువ వస్తే మనం కుట్టు లోపలికి వేసేస్తాం, చంక వరకే ఆలోచన చేస్తాం. ఆ విధంగా చంక వరకు ఆలోచన చేసి కుట్టేసామనుకోండి, లూజ్ వస్తుందని లోపలికి వేస్తే చెస్ట్ టైట్ అవుతుంది. అదేవిధంగా పైన గీసి చంక రౌండింగ్ తక్కువ పడ్డదని బయటికి వేసామంటే చెస్ట్లో లూజ్ అవుతుంది. అలా కాదండి, మనం ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ గీసాం కదా 6.5 ఇంచులు, అదే 6.5 ఇంచుల్ని మెజర్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చిందండి. మీకు తెలియడం కోసం, చెస్ట్లో టైట్ ఎందుకు వస్తుందనే ప్రాబ్లం తెలియడం కోసమే ఇన్ని లైన్స్ వేసానండి. ఎప్పుడైనా సరే ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. కొందరికి చంక రౌండింగ్ తక్కువ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాంటి వారికి షోల్డర్ ఎంత వేసామో చంక డౌన్ కూడా అంతే వేసుకొని ఒకసారి చెక్ చేయండి. లేదు కొందరికి చెస్టు తక్కువ ఉండి చంక రౌండింగ్ ఎక్కువ ఉండిందంటే కొంచెం కింది కట్ చేయాల్సి వస్తుంది. అలా ఒకటికి 2 సార్లు చెక్ చేస్తే చంకకు చెస్టుకు రెండు మ్యాచ్ అయినాయి అన్నప్పుడే మనము కటింగ్ పెట్టాలి. ఈ విధంగా చేసుకోండి. ఇలా చేసిన తర్వాత మనం 6 ఇంచులు షోల్డర్ పెట్టాం కదా, 6 ఇంచుల్లో 3 ఇంచులు వచ్చేసి నెక్ వెడల్పు పెట్టేశానండి. మిగిలిన 3 ఇంచులు మనకి షోల్డర్కి మిగిలిపోయింది. తర్వాత బ్యాక్ పార్ట్ నెక్ వేయగా మిగిలిన పట్టీకి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇక్కడ వేసేసాను. పైన 3 ఇంచులు, కింద 3.5 ఇంచులు వేసేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకున్నాను.
మనం ఈ బ్లౌజ్లో చెప్పుకున్నది మన చంక రౌండింగ్కు మ్యాచ్ అయ్యేలాగా చేసిన తర్వాతే కటింగ్ చేయాలండి. చాలామంది చంక డౌన్ ఎంత పడితే అంత తీసేసి కట్ చేస్తారు. చంక లూజ్ వస్తుందని కుట్టు లోపలికి వేసేస్తారు. అప్పుడు చంక ఎంత లూజ్ ఉంది, ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు లూజ్ ఉంటే లోపలికి వేసేస్తే సరిపోతుంది కదా అనుకుంటారు. అంటే చంక వరకు ప్రాబ్లం ఓకే, కానీ చెస్ట్లో టైట్ అయిపోతుంది. కాబట్టి చంక డౌన్ అనేది చాలా ముఖ్యమండి, దాన్ని చూసి తీసుకోండి. ఈ విధంగా మొత్తం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత షోల్డర్ సెంటర్ నుంచి ఇలా 4.5 ఇంచుల పొడవుతోటి ఈ బ్యాక్ డాట్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఈ డాట్ కూడా చాలా ముఖ్యమండి. డాట్ ఎక్కువ వేసినా తక్కువ వేసినా ప్రాబ్లమే. ఎక్కువ వేస్తే మనకి లూజ్ వచ్చేస్తుంది, తక్కువ వేస్తే పట్టేస్తుంది. అసలే వేయకపోతే బ్లౌజ్ అనేది పైకి పిక్కుపోతుంది. కాబట్టి బ్యాక్ డాట్ కూడా చాలా ముఖ్యం బ్లౌజ్లో. ఈ విధంగా కట్ చేసాం కదా బ్యాక్ పార్ట్. అదేవిధంగా హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం. హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు చూడండి, చంక రౌండింగ్ ఎంత ఉంది మనకి 9 ఇంచులు ఉంది. ఇది వచ్చేసి 10 ఇంచులు వచ్చేలాగా ఇలా ఫోల్డ్ పెట్టేసుకోండి. మన చంక లూజ్ కంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత హ్యాండ్ పొడవు తీసుకోండి. ఇలా హ్యాండ్ పొడవు తీసిన తర్వాత ఇది హెమ్మింగ్గా నార్మల్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి పైపింగ్ అండి. పైపింగ్ కాబట్టి కింద పావు ఇంచు మాత్రమే వదిలాను. ఇక్కడ హ్యాండ్ పొడవు పెట్టేసుకొని హ్యాండ్ డౌన్ వచ్చేసి మనము 40 ఇంచెస్కి లెక్క పెట్టుకుని 41 ఉంది కదా, 40 అనుకున్నాము. ఒక 1 ఇంచ్ అనేది తేడా రాదు. కానీ ఇలా 40లో 40లో 10వ భాగం వచ్చేసి 4 ఇంచులు, అంటే ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 4 ఇంచులు వేసానండి. ఈ డౌన్ కూడా చాలా ముఖ్యమండి. ఇది కరెక్ట్గా వేయకపోయామంటే మనకి బ్లౌజ్ కుట్టిన తర్వాత మొత్తం ముడతలు వచ్చేస్తుంది హ్యాండ్ మొత్తం. కాబట్టి హ్యాండ్ డౌన్ తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. సైజుని బట్టి తీసుకోండి, ఏ సైజ్ అయినా ఓకేనండి. దాన్ని చెస్ట్ లూజుని 10వ భాగం చేస్తే 10వ భాగం ఎంత వస్తే అంత హ్యాండ్ డౌన్ వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడికి మనకి 9 ఇంచులు ఉంది. ఇది వచ్చేసి 1.5 ఇంచు ఖర్చు కోసం. తర్వాత కింద చేయి లూజుని ఇలా మెజర్ చేసుకొని ఇక్కడ లూజ్ వేసాను. 1.5 ఇంచు కట్ చేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ ఖర్చు మార్కింగ్, ఫిట్టింగ్ మార్కింగ్ రెండింటిని ఇలా కలిపేసుకొని హ్యాండ్ అనేది కటింగ్ చేసుకున్నాం. ఇది నేను ఏ స్కేల్ యూజ్ చేయనండి, ఫ్రీ హ్యాండ్ తోటి కట్ చేస్తాను. మీకు ఫ్రీ హ్యాండ్ తోటి కటింగ్ రాలేదంటే కరువు స్కేల్ తీసుకోండి, దాని నుంచి మీరు ఈజీగా హ్యాండ్ కటింగ్ అని చేసుకోవచ్చు. కానీ ఎప్పటికైనా ఫ్రీ హ్యాండ్ కటింగ్ నేర్చుకుంటేనే బెటర్ అండి. ఒక్కొక్క టైంలో మనం ఎక్కడ పెట్టామో తెలియక వెతుక్కుంటాం కదా, టైం వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా విద్య అనేది మన దగ్గరే ఉంటే, అంటే ఫ్రీ హ్యాండ్ తోటే మార్కింగ్ చేయగలిగితే ఫాస్ట్గా అయిపోతుంది కటింగ్ అనేది.
ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేప్పుడు ఓపెన్ మనకు ఆపోజిట్లో ఉండింది కదా, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ వచ్చేసి మన సైడ్ వచ్చేలాగా ఇలా క్లాత్ అనేది మార్చుకోవాలి. ఓపెన్స్ మన సైడ్ ఉండాలి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు. ఈ విధంగా ఓపెన్స్ మన సైడ్ ఉండేలాగా చూసుకొని ఇక్కడ క్రాస్ వేసానండి. క్రాస్ కూడా సైజుని బట్టి వేసుకుంటే బెటర్ అండి. ఇది 40 సైజ్ అంటే పెద్ద సైజ్ బ్లౌజే కదా, ఫుల్ క్రాస్ వేయకండి, వాళ్ళకు మరీ ఫ్రంట్లో ఎబ్బెట్టుగా వస్తుంది, ఇలా చెస్ట్ పార్ట్ ఎక్కువ వచ్చినట్లు కనిపిస్తుంది క్రాస్ ఫుల్గా వేస్తే. కాబట్టి కొంచెము మీడియం క్రాస్ వేసుకోండి. అంటే అలా క్రాస్ కాకుండా, అలా స్ట్రైట్ కటింగ్ కాకుండా మీడియంలో వేసుకోండి, తక్కువ క్రాస్ అనేది వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఫ్రంట్ నక్కును అనేది ఇలా మెజర్ చేసుకొని ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చాను. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని నెక్ అనేది రౌండింగ్ ఇచ్చుకున్నాను. ఎల్ షేప్ కార్నర్లో హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చాను. అదేవిధంగా చంకలో కూడా ఇక్కడ రౌండింగ్ తిరిగే దగ్గర మాత్రమే లోతు తీసాను. తర్వాత వచ్చేసి చెస్ట్ పాయింట్ అలానే ఉక్సులు పట్టి కూడా తీసుకున్నాం. ఉక్సు పట్టి లెంత్ తీసాను, దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్, ఎండింగ్ డాట్ రెండింటిని ఇలా పట్టేసుకొని టేప్ను ఇలా మెజర్ చేయండి. మెయిన్ డాట్ వచ్చేసి 11 ఇంచెస్ దగ్గర వచ్చిందండి. ఎండింగ్ డాట్ వచ్చేసి 13 ఇంచెస్ దగ్గర వచ్చింది. ఇలా వచ్చినప్పుడు కింద 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేశాను. షోల్డర్ సెంటర్ నుంచి ఇలా మనం మెయిన్ డాట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఈ విధంగా చూసుకుంటే నాకు ఇక్కడ 14 ఇంచులు వచ్చేసిందండి. అంటే 13 అయితే 1 ఇంచు ఖర్చు కోసం కలిపి ఇలా మార్కింగ్ చేశాను. ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసినప్పుడు ఇక్కడ మనము క్లాత్ అనేది పట్టేస్తాం కదా డాట్ కోసం. అలా డాట్ కోసం పట్టేసినప్పుడు మనము ఇక్కడ సైడ్లో 1 ఇంచు కానీ 3/4 ఇంచు కానీ ఎక్స్ట్రా తీస్తేనే ఇక్కడ కప్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా కరెక్ట్గా తీసేస్తే మనం ఆడ డాట్ పట్టాము, ఫ్రంట్ లూజ్ సరిపోక ఫ్రంట్ పార్ట్ చెస్ట్ మొత్తాన్ని నొక్కేసినట్టు ఫ్లాట్గా అయిపోతుంది. అంటే షేప్ అనేది కరెక్ట్గా రాదు. అలా రాకపోవడంలో వాళ్ళకి ఫ్రంట్లో టైట్ అయిపోయి వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండదు. కాబట్టి మనము సైజును మీడియం సైజ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ వేసుకోవచ్చు అండి. పెద్ద సైజ్ అయితే 1 ఇంచు కానీ 3/4 ఇంచు కానీ ఇక్కడ సైడ్లో ఎక్కువగా తీసుకోవాలి. ఇలా తీస్తేనే ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు మనము ఫ్రంట్ మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చేసుకుందాం. ఇలా మన పెద్ద సైజ్ చెస్ట్ అన్నా కానీ ఇక్కడ తెలుస్తుంది చూడండి తేడా అనేది, కిందికి ఒక హాఫ్ ఇంచ్ వరకు వెళ్ళిపోయింది. ఇక్కడ చెస్ట్ వెయిట్ ఉంటుంది కదా, మనం కరెక్ట్గా కుడితే ఫ్రంట్ లూజ్ సరిపోక బ్యాక్ది లాక్కొస్తుంది. కాబట్టి సైజుని బట్టి ఆ చెస్ట్ లెంత్ అనేది తీసుకోండి.
ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ మార్కింగ్లు అనేది వేసుకున్నామండి. 3 ఇంచుల పొడవు, 3 ఇంచుల వెడల్పుతోటి వేసాను. ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ హాఫ్ ఇంచు పైన వదిలేసి, హాఫ్ ఇంచును వదిలేసిన తర్వాత మిడిల్లో ఇలా 2.5 ఇంచుల పొడవు, హాఫ్ ఇంచు వెడల్పుతోటి డాట్ అనేది వేసాం కదా. ఈ రెండు డాట్స్ మధ్యన ఉన్న గ్యాప్ని చూసుకొని ఇలా చంక సైడ్ డాట్ కూడా వేసుకున్నాం. ఇలా ఒక్కొక్క డాట్ మధ్యన వచ్చేసి 2.5 ఇంచుల గ్యాప్ ఉందండి. అదేవిధంగా 3 డాట్స్ మధ్యలో సేమ్ గ్యాప్ ఉండేలాగా మనము ఇది అనేది మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇది కరెక్ట్గా వచ్చిందో రాలేదో తెలియాలంటే ఇలా గీసి చూడండి. ఇలా గీస్తే ట్రయాంగిల్ షేప్ వచ్చిందంటే మనకి కరెక్ట్గా ఈ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనేది ఐడియా వస్తుంది. చూసారా, ఈ మూడింటిని కలిపితే నాకు ట్రయాంగిల్ షేప్ వచ్చింది. ఈ విధంగా వస్తే ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా 3 ఇంచుల వెడల్పు, 3 ఇంచుల పొడవు, ఈ వీటి మధ్యన గ్యాప్ వచ్చేసి 3 ఇంచులు ఉందండి. 2.5 అయినా వేయచ్చు, 3 అయినా వేయచ్చు 40 సైజ్కి. ఈ విధంగా అన్నింటిని మెజర్ చేసుకొని మనకు ఓకే అన్నప్పుడే స్టిచ్ చేయాలి. ఇది వచ్చేసి 2.5 ఇంచుల పొడవు ఉంది, ఇది వచ్చేసి 3.5 ఇంచుల పొడవు ఉందండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోండి. మీకు ఎప్పుడైనా సరే అండి ఈ బ్లౌజ్ కుదరలేదనే మాట కస్టమర్ నుంచి మనకు అస్సలు రాదు. ఇది వచ్చేసి మనము అటు సైడ్ రబ్ చేసిన తర్వాత ట్యాప్ చేస్తే మార్కింగ్ వచ్చిందండి ఇక్కడ. దీన్ని బట్టి రెండో సైడ్ కూడా నేను సేమ్ అదే డాట్స్ తోటి ఇలా మార్కింగ్ అనేది డార్క్ చేస్తున్నాను. అంటే లైట్గా పడ్డది కదా అటు సైడ్ నుంచి, మనం మళ్ళీ దీన్ని డార్క్గా చేస్తే స్టిచ్ చేసేటప్పుడు రెండు సమానంగా వస్తాయి మన డాట్స్ అనేది. ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి వీటికి సేఫ్ బెల్ట్ కట్ చేయాలంటే బ్యాక్ పైన ఫ్రంట్ని ఇలా ఉంచండి. ఇలా బ్యాక్ పైన ఫ్రంట్ని ఇలా ఉంచేసి ఇది లూజు అలానే పొడవులు అనేది చెక్ చేసుకోండి. నడుము లూజు, ఇక్కడ వచ్చేసి కాజాపట్టి లెంత్, ఉక్సు పట్టి సైడు, స్టిచ్చెస్ సైడు, అలానే మిడిల్లో 3 మెజర్ చేసుకొని వాటికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేస్తూ కట్ చేయండి. ఇప్పుడు మనకు ఉక్సు పట్టి సైడ్ వచ్చేసి 3.5 ఇంచులు వచ్చింది కదా, అదే 3.5 పెట్టేయండి. మిడిల్లో 2.5 పెట్టేయండి. ఈ చివర్లో వచ్చేసి 2.5 ఇంచులు వచ్చింది, 3 ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 3.5 పెట్టాను. తర్వాత వచ్చేసి నడుము లూజు వేసాను. తర్వాత ఇక్కడ 2.5 పెట్టానండి, ఎందుకంటే మనకు చెస్ట్ అనేది కిందకు వచ్చేస్తుంది కదా అక్కడ, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించి వేస్తున్నాను మిడిల్లో. ఇలా 3.5, 2.5, 3. ఇది ఏ సైజు వారికైనా సరిపోతుందండి ఈ క్రాస్ బెల్ట్ అనేది. అలా ఒక వద్దనుకుంటే మీరు బ్లౌజును ఇలా మెజర్ చేసుకుంటూ వేసుకోండి. అలానే రెండో సేప్ బెల్ట్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ రావట్లేదండి, ఇక్కడ ఈ కోరంచులు అనేది బ్యాక్ పట్టి కోసం కట్ చేశాను. నాకు ఇందులో రాలేదు, తర్వాత వేరే క్లాత్ ఏదైనా తీసుకొని కట్ చేసుకుంటాను.
తర్వాత వచ్చే హ్యాండ్స్ కూడా మనకి జాయింటింగ్ కోసం ఇక్కడ తీసేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి నేను క్లాత్ బాగానే 110 తెచ్చానండి. 110 తేవడం వల్ల సరిపోలేదు. నేను సేఫ్ బెల్టులో అలానే సేఫ్ బెల్టులో ఒకటేలేండి, ఇది హెమ్మింగ్ కదా, పైపింగ్ కదా, మనకు నెక్ పీస్కి ఏం అవసరం లేదు. సేఫ్ బెల్టుల కోసం నేను వేరే దగ్గర అనేది కటింగ్ చేసుకున్నాను. ఈ సైజు వాళ్ళకి మనకి 110 సరిపోదండి. లాంగ్ హ్యాండ్ అయితే 120 తెచ్చుకోవాలి. నేను అది కూడా ఒక వీడియో చేస్తానండి, ఏ సైజు వారికి ఎంత క్లాత్ తెచ్చుకుంటే సరిపోతుందనేసి సపరేట్ వీడియో అనేది తీస్తానండి. ఇది వచ్చేసి బాడీకి మనము బెనారస్ ఇచ్చారు కదా, బాడీకి వచ్చేసి నెట్ ఇచ్చారండి, సూపర్ నెట్ బ్యాక్ ఫ్రంట్కు. అలానే బాడీకి వచ్చేసి మనకు సూపర్ నెట్ ఇచ్చారు, హ్యాండ్కి వచ్చేసి బెనారస్ ఇచ్చారండి. కాబట్టి నేను ఇది బాడీ పార్ట్కు కట్ చేస్తున్నాను. ఇది బాడీ కట్ చేసేసుకొని బెనారస్ క్లాత్ ఉంది కదా, అది హ్యాండ్స్కి అనేది కట్ చేసుకుంటాను. ఇది లైనింగ్ అనేది కస్టమర్ ఇచ్చారండి, కరెక్ట్ కలర్ ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చినప్పుడు పర్లేదు, కానీ అదే లైనింగ్ మనం వేసామంటే మనల్ని అనేస్తారు, ఏ కలర్కి ఏ కలర్ వేసారనేసి. ఇది ఆల్రెడీ నెట్, దీనికి డార్క్ వేయాలి, కానీ వాళ్ళు గ్రీన్ ఇచ్చారండి. డార్క్ బ్లూ వేయాలి కానీ గ్రీన్ ఇచ్చారు. ఇంట్లో ముక్కుంటే ఇచ్చామండి అన్నారు. వాళ్ళకు లేని ప్రాబ్లం మనకి ఎందుకనేసి వేసేసాను. చూసారా, ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ వేసుకున్నాను. ఈ సైడ్లో వచ్చేసి సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి బెనారస్ క్లాత్లో మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలండి. అది ఇంకా వీడియో లెంత్ అయిందనేసి తీసేసాను. ఏం లేదండి, ఆ బెనారస్ క్లాత్లో 4 ఫోల్డింగ్ చేసేసుకొని మనము కట్ చేసుకుంటే ఓకే అయిపోతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ను కూడా క్రాస్ అనేది చూసేసుకోండి. వాళ్ళు ఇలా షార్ప్గా రావడానికి ఇష్టపడతా అంటే ఫుల్ క్రాస్ వేయండి. అలా ఇష్టపడని వారికి కొంచెం క్రాస్ అనేది తగ్గించేసి డాట్స్ కూడా కొంచెము పొడవు అనేది తగ్గించి వేయండి. షార్ప్గా రావాలంటే మనము కొంచెం లెంత్గా వేయాలి, రౌండ్గా రావాలంటే కొంచెం తగ్గించేసుకోవాలి. ఇలా కట్ చేసాం కదా, చేసిన తర్వాత ఈ మిగిలిన పీస్లో మనము సేప్ పట్టీలు అనేది కట్ చేసుకున్నాం. ఇలా ఇప్పుడు సేప్ పట్టీలు కట్ చేసాం కదా, బెనారస్ క్లాత్లో హ్యాండ్స్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదైతే మనకు వేస్ట్ అయ్యే క్లాత్ అనేది. ఈ బెనారస్ క్లాత్లో హ్యాండ్స్ కట్ చేసుకుంటే ఓకే, మనకి బ్లౌజ్ కటింగ్ అనేది పూర్తయిపోతుంది. చూశారు కదా, చెస్ట్లో ఎందుకు టైట్గా పట్టేస్తుంది, గీతలాగా వస్తుందంటే మనము హ్యాండ్ డౌన్ చంక డౌన్ కరెక్ట్గా తీసుకోకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్సేనండి. ఎక్కువగా తీసామంటే చంక డౌను చెస్ట్లో టైట్ వస్తుంది, తక్కువగా తీసామంటే చెస్ట్లో లూజ్ వస్తుంది. కాబట్టి మనము చంక డౌన్ మార్కింగ్ చేసుకొని ఒకటికి 2 సార్లు చంక లూజ్ చెక్ చేసి ఓకే అన్నప్పుడే కటింగ్ పెట్టండి.
ఉజ్జాయింపుగా పెట్టారంటే మీరు కుట్లు వేసేటప్పుడు కటింగ్ బాగానే వేసాం కదా ఎందుకు ఇలా వస్తుంది అనుకుంటారు. ఆ స్టిచ్చెస్ వేసేటప్పుడు అవి సరిగా రాక లోపలికి వేస్తే టైట్ అవుతుంది, వారకేస్తే చెస్ట్ లూజ్ అవుతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని కరెక్ట్గా చేసుకోండి. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి.